అవేంటంటే అది సుజిత్ గారు, నేను సిట్యుయేషన్ మొత్తం చెప్పకూడదు ఇప్పుడు, కానీ జపాన్ తోటి సమ్ రిఫరెన్సెస్ ఉంటాయి. సో అప్పుడు ఈ రకరకాల ఆయుధాలు, ఈ జపనీస్ సమురాయిలు, వాళ్ళ ఆయుధాలు, ఇలాంటివన్నీ కొంచెం రీసెర్చ్ చేసామన్నమాట.
ఓకే.
దానివల్ల ఇవన్నీ తీసుకొని చేయాల్సి వచ్చింది. అది మీరు చూస్తే కూడా పాట అసలు దాని స్టైలు కొత్తగా ఉంటుంది. పాట అసలు స్ట్రక్చర్ కానీ, ఆ సౌండ్ కానీ, ఆ పదాలు కానీ మొత్తం అంతా కొత్తగా ఉంటుంది. సో ఒక ఒక యోధుడు వస్తుంటే అది పాట. సో అక్కడ వరకు చెప్పగలుగుతాను నేను.
ఓకే.
అందుకనే నేను అలలిక కదలక భయపడలే, క్షణక్షణం ఒక తల తెగిపడలే, ప్రళయము ఎదురుగా నిలబడలే, మేటీ ధాటికి లోకం హడలే అని మొదలుపెట్టాను అనమాట. సో మనకి అలలు ఎప్పుడు కదులుతూనే ఉంటాయి, కానీ ఇతను వస్తుంటే అలలు కూడా కదలడానికి భయపడ్డాయి.
ఓకే.
క్షణక్షణం ఒక తల తెగిపడలే, ప్రళయము ఎదురుగా నిలబడలే, ఇతను ఒక ప్రళయంలాగా వచ్చాడు అని అలా చేసుకుంటూ రాశాను. చాలా చాలా బాగా అనిపించింది. అంటే పవన్ కళ్యాణ్ గారికి రాయాలని ప్రతి వాళ్ళు అనుకుంటారు కదా, అలాంటి అవకాశం నాకు రావడం, అది కూడా ఇలాంటి పాట రాయడం చాలా ఆనందంగా అనిపించింది.
నైస్ అండి. యాహ్!
పగరగిలిన ఫైర్ అని కూడా రాశాము.
హ్మ్.
సో ఆ విజువల్స్ కూడా ఎక్కువ మంది ఇప్పుడు సోషల్ మీడియాలో పగరగిలిన ఫైరు, ఆయన ఆ గన్ను పట్టుకొని ఆ బ్లాక్ డ్రెస్లో వెళ్ళడం చాలా షేర్ చేస్తున్నారు.
హ్మ్.
చాలా హ్యాపీగా ఉంది.
ఓకే. ఫైన్ అండి. అండ్ ఇప్పుడు మీ ఈ IT job ఏదైతే ఉందో అది అండ్ ఈ లిరిక్ రైటింగ్ రెండు అసలు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
బ్యాలెన్స్ ఉంది, జరుగు జరిగిపోతుంది, నేనేం చేయట్లా, అదే జరుగుతోంది.
జరిగిపోతుందా? <laughs>
కానీ అంటే నేను IT job పద్దెనిమిది ఏళ్ళుగా చేస్తున్నాను.
హ్మ్.
సో పాటలు కూడా ఆల్మోస్ట్ ఒక ఇరవై ఏళ్లకు పైగానే రాస్తున్నాను, టీనేజ్ నుంచి రాస్తున్నాను.
ఓకే.
సో అది చెయ్యాలి, అది బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం నాకుంది.
హ్మ్.
సో అలా అవుతుంది అంతే.
ఓకే.
అంటే నేను జనరల్లీ బయట ఎక్కడికి వెళ్ళను, పని చేసుకుంటాను, తర్వాత పాటలు రాసుకుంటాను.
హ్మ్. వర్క్ ఫ్రమ్ హోమా అండి?
Work from home, yes, గత సెవెన్ ఇయర్స్గా వర్క్ ఫ్రమ్ హోము.
okay. okay. హ్మ్. హ్మ్.
బట్ ఏదైనా కానీ అంటే మనకి పాట అనేది, పాట ఇప్పుడు ఇలా ఇంటర్వ్యూ లాగా కాదు. అంటే ఏంటంటే ఇప్పుడు ఈ గంటలో ఇది చెయ్యాలి అట్లా ఉండదు పాట.
అవును.
పాటకు మనకు సిచ్యువేషన్ ఇస్తారు, అండ్ then మనం ఆలోచించుకోవాలి, డెలివరీ చేయాలి. ఒక్కోసారి మళ్ళీ చాలా ఫాస్ట్గా డెలివరీ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది.
అవును. ఉంటాయి. ఉంటాయి. హ్మ్.
సో జనరల్లీ నేను రాత్రిపూట రాస్తాను పాటలు, మిడ్ నైట్,
ఓకే. హ్మ్. ప్ర ప్రశాంతంగా ఉంటుందనా? ఓకే.
దాదాపు పదకొండు పన్నెండు తర్వాత రాస్తాను.
హ్మ్. ఓకే. ఫైన్. ఇప్పుడు మీ కొలీగ్స్ ఆహ్, వాళ్ళకి మీరు ఇలా లి లిరిసిస్ట్ అసలు ఇంత మంచి మంచి పాటలు రాసిన పర్సన్ అని తెలిసినప్పుడు ఏంటి ఎలా ఉండింది వాళ్ళ సైడ్ నుంచి the expression కావచ్చు అదంతా? హ్మ్.
అంటే వాళ్ళు బాగా ఎక్సైటెడ్ ఫీల్ అవుతారు.
హ్మ్.
నువ్వు ఆహ్, అంత పెద్ద పెద్ద పాటలు రాసి ఇక్కడేం చేస్తున్నావు అంటారన్నమాట జనరల్‌గా.
<laughs> ఓకే.
ఎక్కువగా.
<chuckles>
ఆహ్, బట్ యాహ్! చాలా అంటే వాళ్ళకి చాలా ఎక్సైటింగ్‌గా అనిపిస్తుంది. ఏంటి రజనీకాంత్‌కి మూడు సినిమాలు రాసి ఇతను రాసాడా అన్నట్టుగా అనిపిస్తుంది.
ఆ!
ఈవెన్ నాకే కాదు యాక్చువల్లీ మా అక్క, మా చెల్లెళ్ళు వాళ్ళంతా యూఎస్‌లో, ఆస్ట్రేలియాలో ఉంటారు.
హ్మ్.
వాళ్ళ ఆఫీసుల్లో కూడా ఆహ్, ఏదన్నా కొత్త పాట రిలీజ్ అయితే ఈ ఈ అమ్మాయి వాళ్ళ బ్రదరే యాక్చువల్లీ ఆ పాట రాసింది కైండ్ ఆఫ్ థింగ్స్ వాళ్ళు నాకు చెప్తుంటారు.
హ్మ్.
Which is a nice feeling. అంటే సినిమాల్లో ఉండడం వల్ల వచ్చే perk, one of the perk is identity.
Nice.
అది యాహ్!
నైస్. ఇప్పుడు 'రాహు' సినిమాలో ఉంది ఏమే 'ఏమో ఏమో' సాంగ్ ఉంది కదండీ.
హ్మ్.
సో, అది రిలీజ్ అయిన తర్వాత ఆహ్, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
హ్మ్.
బట్ మీకు పర్సనల్‌గా వచ్చిన ఆహ్, మంచి కాంప్లిమెంట్ ప్రశంస ఏంటి?
హ్మ్. అది ఏమో ఏమో అనేది నా లైఫ్‌లో వన్ ఆఫ్ the turning, అంటే అదే అసలు బేస్ పాయింట్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
First stepping stone. అంతకుముందు చేసిన సినిమాలు అవన్నీ చిన్న చిన్న సినిమాలు.
హ్మ్. అంతగా గుర్తింపు రాలేదని.
నేను తెలుసుకుంటున్నా. అహా!
హ్మ్.
తెలుసుకుంటున్నా బేసిక్‌గా అసలు ఎలా పనిచేస్తుంది ఇండస్ట్రీ.
అదే.
చాలా చిన్న సినిమాలు. ఆ తర్వాత యూఎస్ వెళ్ళిపోయాను. బ్యాక్ వచ్చాక నా మీద చాలా బాధ్యత ఉన్న ప సినిమా అది.
హ్మ్.
హ్మ్. ఆ పాట రిలీజ్ అయ్యి చాలా పెద్ద హిట్ అయిపోయింది. తర్వాత స్పెసిఫిక్‌గా ఇప్పుడు ఈ సాహిత్యం ఎవరైతే బాగా చూస్తారో ఆ కం ఆ గ్రూపులుంటాయి. లైక్ వాట్సాప్‌లో, ఫేస్‌బుక్‌లో వాటిల్లో. వాళ్ళ నుంచి చాలా మంచి ఫీడ్‌బ్యాక్ వచ్చింది. చాలా మంచి పాట.